హాయ్ అండి, welcome back to my channel Lavanya Embroidery Vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈరోజు వీడియోలో అయితే బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. అన్నీ కూడా స్టిచ్చింగ్ కంప్లీట్ అయిపోయినాయి. సో కొంచెం లేట్ అయిందండి వీడియో అయితే, అంటే స్టిచ్చింగ్ అన్నీ అయ్యాక చూపిద్దామని చెప్పేసి కొంచెం లేట్గా అయితే వీడియో చేస్తున్నానండి. చాలా బాగా వచ్చాయన్నమాట. ఇవన్నీ కూడా ఆన్లైన్ ఆర్డర్సే. ఇవన్నీ కూడా హైదరాబాద్ అండ్ ఇంకా బెంగళూరు కూడా పంపించాలి కొన్ని. సో వీట వీటన్నిటిని చూసే ముందు కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ అయితే అందుతుందండి. అసలు ఎంత బాగా వచ్చాయండి. వీటిలో చాలా మటుకు కొత్త కొత్త డిజైన్స్ కూడా ట్రై చేశాను అనమాట. మనకి హైదరాబాద్ నుంచి దివ్య గారు four saris and five blouses అయితే వర్క్ చేయించుకున్నారు. అలాగే హైదరాబాద్ నుంచే అఖిల గారు అనమాట, తను కూడా అంతకుముందు మన దగ్గర చేయించుకున్నారు. మళ్ళీ ఇప్పుడు తనకి శ్రీమంతం థీమ్లో అయితే చేసామన్నమాట మనము. ఇది ఫస్ట్ బ్లౌజ్కి వచ్చిన శారీ చూడండి, అఖిల గారిది అనమాట. మనకి హైదరాబాద్ నుంచి అదే శారీ కొరియర్ చేశారు. శారీ మొత్తం ఈ విధంగా red and light gold zari ఈ కాంబినేషన్లో వచ్చింది. బ్లౌజ్ కూడా సేమ్ రెడ్ అండ్ గోల్డ్ జరీనే వచ్చేసింది అనమాట. దీనికి మొత్తం ఓన్లీ గోల్డ్ జరీతోనే చాలా బాగా వచ్చిందనమాట. కొత్త డిజైను, శ్రీమంతం థీమ్ అని చెప్పాను కదా, చాలా బాగుందండి. స్టిచ్చింగ్ కంప్లీట్ అయిపోయింది అనమాట. ఇప్పుడు నేను వీళ్ళకి కొరియర్ చేసేయాలి హైదరాబాద్కి. Thank you so much అండి అఖిల గారు. నా గొంతు చూస్తున్నారు కదా, ఇంకా అలాగే ఉంది ఆ బొంగిరితనం అన్నది. ఈ జ అబ్బాయి ఎన్నిసార్లు చెప్పినా మళ్ళీ చెప్తున్నాను, ఇంకా కొంచెం ఉందండి, కొంచెం నలతగా అన్నట్టుగా, వెమ్మట తగ్గదు కదా. చూడండి మొత్తం గోల్డ్ జరీ యూస్ చేసాము. ఇదంతా కూడాను మదర్ అండ్ చిన్న బాబు, ఇక్కడ చిన్న బాబు చక్కగా మదరు ఒళ్ళో బొజ్జున్నట్టుగా ఎంత బాగుందో కదా. ఇక్కడ అంతా హార్ట్ షేప్ వచ్చేసి చిన్న చిన్న పాదాలు వచ్చి సూపర్గా ఉందండి ఈ డిజైన్ అయితే. ఇది నేను జేసీ క్రియేషన్స్లో తీసుకున్నాను. మీకు నేను నెంబర్ కూడా యాడ్ చేస్తాను వీడియో ఎండింగ్లో అయితే. మొత్తం విధంగా ఈ విధంగా హై నెక్ టైప్లో వచ్చేస్తుంది. హై నెక్ వచ్చేసి ఇలాగ డిజైన్ మొత్తం ఈ విధంగా వచ్చేసింది. అయితే ఈ డిజైన్కి వచ్చిన హ్యాండ్స్ అయితే ఇవి కాదు, కొంచెం డిఫరెంట్గా అడిగారు అనమాట. కట్ వర్క్ ప్యాటర్న్ కావాలి, అలాగే ఇలాగా లైన్స్ ఇలా వి షేప్లో వచ్చిన లైన్స్ డిజైన్లా కావాలన్నారు. సో ఇది వేరే డిజైన్లోంచి తీసుకొని ఈ విధంగా మనం హైలైట్ చేసాము. అక్కడక్కడ కుందన్స్ అయితే అతికిచ్చాను. ఇలా కట్ వర్క్ ప్యాటర్న్ వస్తుంది అనమాట. ఇది మొత్తం అంతా కూడా మగ్గం ఫినిషింగ్లో ఉందండి. చాలా బాగుంది డిజైన్. ఇది మగ్గం డిజైన్ అనమాట సేమ్ ఇది ఇలా హ్యాండ్స్ పార్ట్ మాత్రం. అలాగే ఇది కూడా బ్యాక్ నెక్ కూడా చూడండి, అంతా కూడాను ముద్దగా వచ్చి చాలా బాగుందనమాట. ముద్ద కుట్టు, మొత్తం ముద్ద కుట్టే. నాకు ఇదే చూసి ఈ వర్క్ చూసి సేమ్ ఇదే వర్క్ కావాలని ఇంకొక కస్టమర్ అనమాట, మహారాష్ట్ర మహారాష్ట్ర నుంచి మనకి ఇన్స్టాగ్రామ్ ద్వారా మెసేజ్ చేశారనమాట. ఇన్స్టాగ్రామ్లో చూసి నేను పెట్టాను ఫస్ట్ ఇన్స్టాగ్రామ్లో ఈ వర్క్ చేస్తున్నప్పుడు. ఇది చూసి నాకు నాకు ఇదే థీమ్లో కావాలి, సేమ్ ఇలాగే గోల్డ్ జరీలో కావాలి, కాకపోతే బాటిల్ గ్రీన్ బాటిల్ గ్రీన్ కలర్ తీసుకొని నన్నే బ్లౌజ్ పీస్ తీసుకోమన్నారు. సేమ్ డిజైన్ వేయించుకో వేయించుకుంటామన్నారనమాట. తను కూడా ఇప్పుడు కొంచెం క్యారీ చేస్తున్నారనమాట. సో అందుకనే తనకి ఫంక్షన్ వచ్చేసి శ్రీమంతం ఫంక్షను నవంబర్ ఫస్ట్ వీక్ అన్నారు. ఈ అఖిల గారిదేమో ఇప్పుడు నేను వేసేయాలన్నమాట. ఇప్పుడు మీకు తొందరగా అందుకే వీడియోలో షేర్ చేద్దామని చెప్పేసి. చాలా బాగుంది కదండి. అండ్ హ్యాండ్స్ కూడా డిఫరెంట్గా వచ్చాయి. ఫ్రంట్ నెక్ కూడా ఏంటంటే ఈ హ్యాండ్స్ పార్ట్లో డిజైనే తీసుకొని ఇలా వేయమన్నారనమాట. అక్కడక్కడ ఇలా ఇది హై నెక్ కదా, కొంచెం షోల్డర్ అనేది మనకి కొంచెం పెద్దగా బ్రాడ్గా వస్తుంది అనమాట. ప్రిన్సెస్ కట్ యూజ్ చేసాము. ఫ్రంట్ నెక్ అంతా ప్రిన్సెస్ కట్. ఇది స్టిచ్చింగ్ మనమే చేసామన్నమాట. చాలా బాగుంది ఫస్ట్ డిజైన్ అయితే. ఇంకా శారీ కూడా సేమ్ కాబట్టి ఇలాగా ఇంకా మొత్తం గోల్డ్ జరీనే యూజ్ చేసి వేసాము. ఇంకా ఇది నెక్స్ట్ డిజైన్స్ నెక్స్ట్ డిజైన్స్ ఇవన్నీ కూడాను అఖిల గారి అండి. అఖిల గారు సారీ దివ్య గారు హైదరాబాద్ నుంచి మనకి శారీస్ అండ్ బ్లౌజెస్ పంపించారన్నాను కదా, ఇవన్నీ కూడా కంప్లీట్ అయిపోయినాయి. ఫస్ట్ డిజైన్ వచ్చేసి ఉండండి. ఫస్ట్ డిజైన్ వచ్చేసి ఇది కొత్త డిజైన్ అండి. అసలు చాలా బాగుందన్నమాట డిజైన్ ఫినిషింగ్ అయితే. దీని ఏంటంటే దివ్య గారు అన్నీ ఉప్పాడ శారీసే, శారీస్ మొత్తం ఉప్పాడ లైట్ వెయిట్ శారీసే. అయితే వీటిలో వద్దులే, వీటిలో ఉన్న బ్లౌజెస్కి వర్క్ వద్దులేండి, విడిగా అయితే నేను పంపించేస్తున్నాను అని చెప్పేసి లైనింగ్ క్లాత్ ఇలాగా హాఫ్ పట్టు మెటీరియల్ తనే పంపించేసేసారు అనమాట. అన్నిటికీ అలాగ లైనింగ్ క్లాత్ హాఫ్ పట్టు మెటీరియల్ తనే తీసుకొని మనకి సెండ్ చేశారు. వీటిలో వచ్చిన బ్లౌజెస్కి వర్క్ వద్దులేండి అన్నారు. ఓకే అండి అని చెప్పేసి ఇలా గ్రీన్ అండ్ బ్లూ వచ్చిందండి శారీ. ఇది కొంచెం లంగా ఓణి టైప్ అనమాట. హాఫ్ ఏమో గ్రీన్ హాఫ్ బ్లూ వచ్చింది. అందుకే ఇంకా ఇలాగ ఈ బ్లూ కలర్ విడిగా తీసేసుకొని మనకి సెండ్ చేశారనమాట. దీంట్లో పింక్ ఉంది, అలాగే సిల్వర్ ఉంది, ఇంకా గ్రీను గోల్డ్ ఫోర్ కాంబినేషన్స్తో ఇలాగా పింక్ పింక్ అక్కడక్కడ యూజ్ చేశాను. పింక్ ఇంకా బ్లూ కూడా ఉంది, లైట్గా స్కై బ్లూ. చాలా బాగుందండి డిజైన్ అయితే. హ్యాండ్స్ చాలా డిఫరెంట్గా వచ్చాయన్నమాట. ఇలా షోల్డర్ దగ్గర నుంచి ఇలా హ్యాంగ్ అవుతున్నట్టుగా వచ్చి కిందన కట్ వర్క్ లైన్ ఇచ్చాను నేను, ఒక బార్డర్ వచ్చేస్తుంది. సేమ్ నెక్కి వచ్చినట్టే అలా వచ్చేస్తుంది అనమాట. చాలా అంటే చాలా బాగుంది ఈ డిజైన్, సూపర్ అండి. అయితే సింపుల్గా కావాలనుకున్న వాళ్ళు ఏంటంటే ఇది లేకుండా అక్కడక్కడ బూటీస్ ఇలా బ్యాక్ బూటీస్ ఇచ్చాం కదా, అలా అక్కడక్కడ ఇచ్చేసేసేసి కింద లైన్ ఇచ్చేసి బూటీస్ వచ్చేసినా బాగుంటుంది. అది ఒక కాస్ట్ అనమాట, కొంచెం తక్కువ కాస్ట్ పడుతుంది. ఇది ఏంటంటే కొంచెం హెవీగా వచ్చింది కదా, సో ఇది ఒక ప్రైస్ అనమాట. టూ ప్రైజెస్ ఉంటాయి, టూ టైప్స్ ఆఫ్ హ్యాండ్స్ వచ్చాయి కాబట్టి చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ కూడా సూపర్గా ఉంది. టూ హ్యాండ్స్ కూడాను నిండుగా ఉందండి. మంచి లుక్, హెవీ లుక్ కనిపిస్తుంది ఈ డిజైన్ మాత్రం. ఇది కూడా నేను జేసీ క్రియేషన్స్, యానీ క్రియేషన్స్. అయితే అన్నిటికీ మనకి ఏంటంటే టాజిల్స్ కంపల్సరీ అన్నారు, హ్యాంగింగ్స్ వేయమన్నారు అనమాట. నేను ఫ్లవర్ టైప్ తీసుకొని వేసాను. ఫ్లవర్స్ వచ్చాయి కాబట్టి కొంచెం బాగుంటుందని చెప్పేసి ఈ టైపు ఫ్లవర్ టైప్ తీసుకున్నా.
నెక్స్ట్ విడిగా విడిగా ఒక బ్లౌజ్ పంపించారు. శారీలో ఫోర్ అనమాట. టోటల్గా ఫైవ్ బ్లౌజెస్ చేసాము. ఫస్ట్ది అయిపోయింది కదా, సెకండ్ డిజైను ఇది కూడా కలర్ కాంబినేషన్ సూపర్గా ఉంది. ఇది మాత్రం నేను పర్లేదు ఈ క్లాత్ మీద ఈ వర్క్ వేసేయచ్చు అని వేసేసాను అనమాట. ఈ డిజైన్ అయితే ఈ టైపు ఉప్పాడ క్లాత్కి కొంచెం సెట్ అవుతుంది, ఎందుకంటే డెలికేట్గా ఉంటాయి కదా ఇవి కొంచెం, అందుకే ఈ వర్క్ నేను దీని మీద వేసాను. ఇది మాత్రం మనకి శారీలో వచ్చిన బ్లౌజ్ పీస్ అనమాట. ఇది మనం పింక్ అండ్ గ్రీన్ కాంబినేషన్ తీసుకున్నాం కదా, దీని శారీ చూస్తున్నాను. Pink and green combination. దీంట్లో చూస్తున్నారు కదా, బ్లూ ఉంది, గ్రీన్ ఉంది, ఇంకా పింక్, గోల్డ్. దీనికి డార్క్ బాటిల్ గ్రీన్ ఇలాగా పైటి చెంగు వచ్చేసింది. దానికి బ్లౌజ్ పీస్ కూడా ఇలా డార్క్ బాటిల్ గ్రీన్. శారీ అంతా పీకాక్స్ వచ్చాయండి, అందుకే నేను పీకాక్ డిజైన్ సెలెక్ట్ చేశాను. ఇదిగోండి పీకాక్స్, అందుకే నేను దీంట్లో పీకాక్ డిజైన్ హ్యాండ్ కొంచెం హెవీగా వస్తుందని ఇలా పీకాక్ డిజైన్ సెలెక్ట్ చేశాను. చాలా బాగుందన్నమాట ఈ డిజైన్ కూడా, నీట్గా ఉంటుందండి ఫినిషింగ్. ఫినిషింగ్ చాలా బాగుంటుంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందన్నమాట. హ్యాండ్స్ ఏంటంటే ఇలా పీకాక్ ఇచ్చేసాను, పెద్ద పీకాక్ బంచ్ లాగా వచ్చేసింది కదా, బాగుంది ఇలాగా. కలర్ కాంబినేషన్ కూడా చక్కగా వచ్చింది. Two hands and front neck ఇలా వేసాను. ఇవన్నీ కూడా కొంచెం స్టిచ్చింగ్ అవ్వడానికి లేట్ అయిందనమాట. సో అందుకని కొంచెం మీకు కూడా వీడియో అనేది కొంచెం లేట్ అయింది. అయితే దీనికి డిఫరెంట్గా పీకాక్ హ్యాంగింగ్స్ వేసాము మనము. సూపర్ అండి, ఇవైతే ఎంత బాగున్నాయి చూడండి. ఇలా పీకాక్స్ వచ్చిన వాటికి మనం ఈ విధంగా పీకాక్ హ్యాంగింగ్స్ వేస్తే చాలా బాగుంటాయి అన్నమాట. టూ హ్యాంగింగ్స్ ఇవి అదనపు అట్రాక్షన్ అన్నమాట వీటికి. నెక్స్ట్ డిజైన్ వచ్చేసి ఇది కట్ వర్క్ డిజైన్ అండి. ఇది కూడా చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో కట్ వర్క్ ప్యాటర్న్లో. దీనికి శారీ వచ్చేసి ఆల్ కలర్స్ లాగా ఉన్నాయన్నమాట. ఇలాగ బ్లూ కలర్ శారీ మీద ఇలా గ్రీన్ ఉంది, పింక్ ఉంది, ఇంకా సిల్వర్ ఉంది, గోల్డ్ ఉంది. ఇలాగా ఇక్కత్ బార్డర్ వచ్చేసింది కదా. నాకేమనిపించింది అంటే ఇలా ఇక్కత్ బార్డర్ వచ్చింది కదా, అందుకే ఇలా బ్లౌజ్ మీద వేస్తే, శారీలో వచ్చిన బ్లౌజ్ పీస్ మీద వేస్తే బాగుంటుందని చెప్పేసి నేను దీనికి కూడా ఈ ఈ బ్లౌజ్ యూస్ చేసాను, ఈ బ్లౌజ్ పీసే యూస్ చేశాను అనమాట. హ్యాండ్స్కి ఇలా వేసేసి కట్ వర్క్ బుటీస్ పెట్టేసాను అనమాట. బాగుంది కదా ఈ డిజైన్ కూడా చాలా బాగుంటుంది ఫినిషింగ్. అండ్ ఫ్రంట్ నెక్ ఇలా వచ్చేసింది అనమాట. దీనికి హ్యాంగింగ్స్ అన్నది కొంచెం డిఫరెంట్గా ఒక్కొక్క దానికి ఒక్కొక్క రకంగా తీసుకొని వేసాను. బాగుంది ఇలా కూడా టూ హ్యాంగింగ్స్.
నెక్స్ట్ త్రీ అయిపోయినాయి కదా, వన్ టూ త్రీ. ఇంకా ఫోర్త్ బ్లౌజ్ వచ్చేసి ఇది కూడా కొత్త డిజైన్ అండి, సూపర్గా ఉంది. ఇది కూడా సింపుల్ అండ్ సూపర్బ్ అనమాట. మ్యాంగో డిజైన్, ఎందుకంటే శారీ అంతా మ్యాంగోస్ వచ్చాయి. దీనికి మాత్రం దివ్య గారు నన్నే సెలెక్ట్ చేసి మీరే వేసేసేయండి అన్నారు. ఈ ఫస్ట్ త్రీ పంపించేశారు మనకి కొరియర్ చేసేసి, తర్వాత మళ్ళీ విడిగా ఇంకొక బ్లౌజ్ శారీ అండ్ బ్లౌజ్ పంపించారు. ఈ తర్వాత పంపించింది అనమాట. శారీ అంతా చూస్తున్నారు కదా, ఇలా మ్యాంగోస్ వచ్చేసాయి, మ్యాంగోస్ వచ్చాయి కదా. సో అందుకనే దీనికి మాత్రం విడిగా కాటన్ సిల్క్ పంపించారు, దీంట్లో వద్దులే అని చెప్పేసి. అందుకే నేను మ్యాంగో డిజైన్ సెలెక్ట్ చేసి నేనే వేశాను. కట్ వర్క్ వస్తుంది, ఇది కూడా చిన్న చిన్న కట్ వర్క్స్ వచ్చి చాలా బాగుందన్నమాట. బ్యాక్ నెక్ కూడా ఇలాగ బుటీస్ ఇచ్చేసాను, కట్ వర్క్ అదే మ్యాంగో బుటీస్ ఇచ్చేసాను, కొంచెం యాడ్ చేశాను అనమాట. బాగుంది కదండి. కలర్ కాంబినేషన్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. దాంట్లో బ్లూ ఉంది, అందుకే బ్లూ యాడ్ చేసాము. ఇంకా లైట్, అదే లైట్ కాదు డార్క్, ఇది పర్పుల్ లాగా బ్లూ లాగా ఉంది కొంచెం, అలా కూడా వేసాను. హ్యాండ్స్ చాలా బాగున్నాయండి దీనికి, కొంచెం హెవీగా కనిపిస్తున్నాయి. ఇలా టూ మ్యాంగో బంచ్ లాగా వచ్చేసి కింద cut work line, cut work line వస్తుంది అనమాట. హెవీగా ఉంది ఇది, కానీ బడ్జెట్ ఫ్రెండ్లీ అనమాట. హెవీగా కనిపిస్తూ మనకి బడ్జెట్ ఫ్రెండ్లీలో అయిపోయే డిజైన్ ఇదైతే. అండ్ ఫ్రంట్ నెక్ ఏమో ఇలా వేస్తాను. దీనికి డిఫరెంట్గా ట్యాజిల్స్ అనేది ఏదో మ్యాంగో షేప్లో ఇచ్చాను, కానీ ఇది మ్యాంగో షేప్లో రాలేదు. కొంచెం వాళ్ళు కుట్టేటప్పుడు కొంచెం ఇదిగా కుట్టారనమాట, టైట్గా లాగేసినట్టుగా కొంచెం చిన్నగా వచ్చాయి వాళ్ళు. ఇది కొంచెం అలా అనిపించింది. ఇది కూడా మ్యాంగో షేప్ తీసుకున్నాను, ఇదిగోండి మ్యాంగో షేప్ కొంచెం టైట్గా చిన్నది చేస్తారు వాళ్ళు. ఇంకొంచెం బ్రా చెయ్యొచ్చు, లోపల స్టఫ్ పెట్టేస్తారు కదా, వేస్ట్ పీస్ ఏదన్నా ఉంటే దాని లోపల, అది కొంచెం అలాగా అయింది అనిపించింది. ఇది ఫోర్త్ బ్లౌజెస్ కదా, ఫోర్ బ్లౌజెస్ అయిపోయినాయి. ఇంకా లాస్ట్ది వచ్చేసి దీనికి శారీ కలర్ మనకి చిన్న క్లాత్ పంపించారు. శారీ అంతా కూడాను ఒకే కలర్ ఉంది, ఇంకా వేరే కలర్ ఏం లేదు అని చెప్పేసి. ఇదేంటంటే మనకి గ్రేప్ గ్రేప్ కలర్ అండి, డార్క్ గ్రేప్ కలర్ అనమాట. టిష్యూ టైప్ బ్లౌజ్ పంపించేశారు. దీని మీద మనం ఈ విధంగా కట్ వర్క్ డిజైన్ చేసాము. చాలా బాగుందండి కలర్ కాంబినేషను. ఇలాగ ఇది light purple purple and silver tissue type blouse, దాని మీద మనం డార్క్ గ్రేప్ వైన్ అంటాం కదా ఆ షేడ్. హ్యాండ్స్ అయితే చాలా హెవీగా వచ్చాయి. ఈ ఒక్క బ్లౌజ్కి కొంచెం బాగా హెవీగా గ్రాండ్గా ఏదైనా డిజైన్ సెలెక్ట్ చేసి చెప్పమన్నారు. నేనైతే ఇది చాలా బాగుందని చెప్పాను అనమాట. ఎందుకంటే ఇప్పుడు ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్న డిజైన్ ఇదైతే నచ్చుతుందన్నమాట ప్రతి కస్టమర్కి కూడాను. నిండుగా ఉంటుంది కదా అని ఇలా షోల్డర్ దగ్గర నుంచి బంచ్ వచ్చేసి ఇలాగా.
And hands to hands front neck ఇలా వచ్చేసింది. అసలు అన్ని బ్లౌజెస్ కూడా చాలా బాగా వచ్చాయండి. హ్యాంగింగ్స్ కూడా డిఫరెంట్గా ఇలా వేసాం మనము. అండ్ ఈ ఫైవ్ బ్లౌజెస్ అండ్ ఫస్ట్ చూపించిన అఖిల గారిది శ్రీమంతం థీమ్ది, ఇది కూడా చాలా బాగుంది కదా. ఇవన్నీ కూడా ఇప్పుడు నేను కొరియర్ చేసేసేయాలి, వెళ్ళి డిటీడీసీకే వేసేసేయాలి. డిటీడీసీ కానీ లేదంటే ఇండియా పోస్ట్ కూడా కనుక్కోమన్నారు దివ్య గారు. కనుక్కొని చూడండి ఎంత అవుతుంది అమౌంట్ అని. ఎందుకంటే four saris and five blouses, ఆది బ్లౌజ్ సిక్స్ బ్లౌజెస్ కదా మొత్తము. ఇవన్నీ కూడాను ఇంకా కొరియర్ అయితే చేసేయాలి. సో ఈ డిజైన్స్ అన్నీ మీ అందరికీ కూడా నచ్చాయని అనుకుంటున్నాను. అయితే ఇంకొక గుడ్ న్యూస్ అండి, కొత్త మిషన్ అయితే ఒకటి నేను ఇంకా తీసుకున్నాను అనమాట. ఎందుకంటే కస్టమర్స్ ఏంటంటే కొంచెం త్వరగా త్వర కస్టమర్స్కి త్వరగా ఇవ్వడానికి అని చెప్పేసి ఆ మిషన్ గురించి డీటెయిల్స్ కూడా నేను ఇంకొక వీడియోలో అయితే మీకు నేను అప్డేట్ చేస్తాను. ఎందుకంటే ఒక్క ఈ మిషన్ మీద ఏంటంటే ఎక్కువగా కొంచెం టైం పట్టేస్తున్నాయి అనమాట. ఎందుకంటే ప్రతి డిజైన్ కూడా నేను బుటీస్ సెట్ చేసేసి చూడండి, ప్రతి డిజైన్కి బుటీస్ కంపల్సరీ అనమాట. సో ఇలా బుటీస్ అన్నిటికీ సెట్ చేయడం వల్ల కొంచెం నాకు టైం అనేది ఎక్కువ అవుతుంది. అందువల్ల ఇంకొక మిషన్ తీసుకోవాల్సి వచ్చింది. అది ఆ మిషన్ ఏంటి, దాని ప్రైస్ డీటెయిల్స్ ఎక్కడ తీసుకున్నాను, ఇవన్నీ కూడా నేను మీకు ఇంకొక వీడియోలో రాబోయే వీడియోస్లో అయితే ఖచ్చితంగా షేర్ చేస్తాను. ఇంకా నెక్స్ట్ ఇంకా చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి. జల్జా గారు యూపీ నుంచి మనకి పంపించారనమాట. తను కూడా అయిపోవస్తున్నాయి. త్రీ ఫోర్ బ్లౌజెస్ అనమాట మొత్తంగా. సో అవి కూడా చాలా బ్యూటిఫుల్గా వచ్చాయి. అవన్నీ కూడా మిస్ అవ్వకూడదు అంటే మీరు నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను కాబట్టి అవన్నీ మిస్ అవ్వకూడదు అంటే ఖచ్చితంగా మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇంకా మంచి మంచి బ్యూటిఫుల్ డిజైన్స్తో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి. ఇంకొక డిజైన్ ఇంకొకటి ఉందండి, ఉండండి ఒక నిమిషం చెప్తాను, చూపిస్తాను. ఇది ఇది కూడా ఇప్పుడు కొరియర్ చేసేయాలన్నమాట. ఇది ఈ బ్లౌజ్ వచ్చేసి మనకి తన పేరు కూడా లావణ్య గారు అనమాట. మెదక్ నుంచి మనకి పంపించారు. మెదక్ నుంచి శారీ అండ్ బ్లౌజ్ పీస్ మనల్నే తీసుకోమన్నారులేండి. శారీ అండ్ ఆది బ్లౌజ్ పంపించారు, మెజర్మెంట్ బ్లౌజ్ అండ్ శారీ పంపించారు. దానికి మనం ఈ డార్క్ పింక్ అన్నది తీసుకొని ఈ విధంగా డిజైన్ చేసాము. తిరిగి కూడా ఇప్పుడు పంపించేయాలన్నమాట, ఆ మెదక్కి కొరియర్ చేసేయాలి. డిజైన్ అయితే చాలా బాగుందండి. ఇది కూడా కొత్త డిజైన్, సూపర్గా ఉంది ఫినిషింగ్ అయితే. ఇంకా అక్కడక్కడ కుందన్స్ అయితే యాడ్ చేశాను. గ్రీన్ అండ్ సిల్వరు, ఇంకా కొంచెం డార్క్ గోల్డ్ జరీ అనమాట. ఈ త్రీ త్రీ కాంబినేషన్స్ వేసాము. హ్యాంగింగ్స్ కూడా వేసాము మనము. శారీ మొత్తం సిల్వర్ టిష్యూ టైప్ వచ్చేసేసింది, అంటే సిల్వర్ అండ్ సీ గ్రీను ఇంకా గోల్డ్ జరీ అనమాట. Thank you so much అండి లావణ్య గారు. తన పేరు కూడా లావణ్య నేనంట. సో ఇంకా మన ఛానల్ ద్వారానే, యూట్యూబ్ ఛానల్ ద్వారానే చూసి ఇంకా మనకి సెండ్ చేశారనమాట, కొరియర్ చేశారు. హ్యాండ్స్ ఏంటంటే ఇంకా ఎల్బో హ్యాండ్స్ అయినా ఇలా మనం బుటీస్ ఇచ్చేసాము. ఈ డిజైన్ చాలా బాగుందండి, సింపుల్గా ఉండి నీట్ ఫినిషింగ్తో ఉందన్నమాట.
అండ్ ఫ్రంట్ నెక్ ఇలా వేసాము. మనల్ని స్టిచ్చింగ్ చేసేయమన్నారు. ఆది బ్లౌజ్ సేమ్ ఎలా ఉందో అలాగే పెట్టేసేయమన్నారు అనమాట. హ్యాంగింగ్స్ కూడా ఫస్ట్ హ్యాంగింగ్స్ వద్దన్నారు, కానీ సరే తర్వాత మళ్ళీ ఫోన్ చేసి హ్యాంగింగ్స్ వేసేయమన్నారు. సో ఈ విధంగా డిజైన్ చేసాము. ఇంకా అదనమాట అండి ఈరోజు వీడియో అయితే ఇదనమాట. మీ అందరికీ కూడా నచ్చాయని అనుకుంటున్నానండి డిజైన్స్ అన్నీ కూడాను. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మరిన్ని బ్యూటిఫుల్ డిజైన్స్తో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Juicy.